హలో అండి, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ టోనర్ అనేది షేర్ చేస్తాను. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి చాలా రోజుల నుంచి చాలా మంత్స్ నుంచి హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. చాలా ప్యాక్స్ పెట్టుకుంటారు, హెయిర్ ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు, అయినా కూడా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవ్వదు. అయితే ఈ యొక్క మ్యాజిక్ టోనర్ అనేది మీ జుట్టుకు పెట్టడం వల్ల ఒక్క రోజుకే మీ హెయిర్ ఫాల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తగ్గిపోతుంది. సో ఎందుకంటే ఇక్కడ నేను మ్యాజిక్ రియల్గా చూపిస్తున్నానండి. సో జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇది కూడా. సో నేను యూజ్ చేసిన తర్వాత మీకు నేను షేర్ చేస్తున్నాను. సో ఇందుగా ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక రెండు గ్లాసుల వాటర్ వేసిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు టీ పొడి వేయండి. టీ పొడి వేసిన తర్వాత అందులో వచ్చేసి మనకు ఒక గుప్పెడు తులసాకులు వేయండి. ఈ తులసాకులు వేయడం వల్ల మీ జుట్టులో ఉన్నటువంటి డండ్రఫ్ మొత్తం కూడా పోతుంది. అదేవిధంగా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళకి హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. ఒక్క వెంట్రుక కూడా రాలేదు ఈ యొక్క టోనర్ యూజ్ చేసిన తర్వాత. అదేవిధంగా ఒక గుప్పుడు వచ్చేసి కరివేపాకు ఆకులు కూడా వేయండి. ఈ కరివేపాకులు వేయడం వల్ల మీ జుట్టు అనేది చాలా బలంగా స్ట్రాంగ్గా ఉండి పొడవుగా పెరుగుతుంది. అది కూడా బ్లాక్గా కూడా పెరుగుతుంది అనమాట. సో ఈ మ్యాజిక్ డ్రింక్ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా మీ జుట్టు రాలిపోవడాన్ని పూర్తిగా అరికట్టేస్తుంది. జుట్టు అనేది చాలా పొడవుగా కూడా పెరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి. సో ఇలా మనం వేడవుతున్నప్పుడు కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా సరే దీన్ని మరిగించాలన్నమాట. ఎందుకంటే ఈ టీ పొడిలో ఉన్నటువంటి కషాయం కానీ అలాగే కరివేపాకులో తులసాకులో ఉన్నటువంటి కషాయం అంతా కూడా వాటర్లో దిగేటట్టు చేయాలి. ఇలా పది నిమిషాలు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకుని వాటర్ అనేది సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత అది చల్లారనివ్వాలి. ఈలోపు మన హెయిర్కి చాలామంది డౌట్ వస్తుంది, ఆయిల్ పెట్టిన హెయిర్ మీద అప్లై చేసుకోవా కావాలా అలాగే డ్రై హెయిర్ మీద అని చెప్పేసి. ఏ హెయిర్ మీద అప్లై చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది ప్యాక్ కాదు, ఓన్లీ టోనర్ వాటర్ బేస్లో ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్ తీసుకుని స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జుట్టు కుదులకి అప్లై చేయాలి. మనకు డండ్రఫ్ వచ్చింది, అదేవిధంగా హెయిర్ ఫాల్ అయిపోయేది కూడా జుట్టు కుదులు నుంచే కాబట్టి జుట్టు కుదులకి బాగా పట్టించండి. అలా స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఈ విధంగా జుట్టు అంతా కూడా పడుతుంది. ఈ వాటర్ బేస్లో ఉంది కాబట్టి మనం మామూలుగా వేసుకోవాలంటే కుదరదు కాబట్టి ఇలా స్ప్రే బాటిల్స్లో వేసుకుని స్ప్రే చేసుకుంటే మొత్తం జుట్టు అంతా పడుతుంది అనమాట. ఈ యొక్క టోనర్ ఉపయోగించడం వల్ల డండ్రాఫ్ ఉన్న వాళ్ళు డండ్రాఫ్ ఇట్టే పోతుంది. చాలామందికి డండ్రాఫ్ వచ్చేసి ఇచ్చి స్కాల్ప్ ఉంటుంది, దురద పుడుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ టోనర్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. సో నేను వాడి మీకు రిజల్ట్ చేస్తున్నాను, మీకు నేను వాడిన తర్వాత మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో ప్లీజ్ ఇంకా ఎవరికైనా ఈ వీడియో చేరకపోతే, ఈ వీడియో చూడకపోతే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మంచి జెన్యున్గా మంచిగా ఉపయోగపడే వీడియో అనమాట ఇది. సో చాలామందికి ఈ రోజుల్లో హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి.